రాయుడుపాకలు గ్రామం మన నల్లమిల్లి వెంకన్నబాబు గారు దంపతుల ఆధ్వర్యంలో ఇవాళ అయ్యప్ప స్వాములకి సుమారుగా రోజు భోజన వితరణ కార్యక్రమంలో 5,000 మంది ప్రతిరోజు పాల్గొనడం, సుమారుగా 2,000 నుంచి 5,000 మంది దాకా పాల్గొనడం, వీళ్ళ దంపతులు స్వచ్ఛందంగా అయ్యప్ప స్వామి మాలలో ప్రత్యేకంగా భోజన ఏర్పాట్లు చేసి పొద్దున్నే అల్పాహారంగా కావచ్చు, మధ్యాహ్నం భోజన వితరణ కార్యక్రమం కావచ్చు, సాయంత్రం వరి కార్యక్రమంలో కూడా గొప్ప విశేషంగా ఇవాళ భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మికంగా మన వెంకన్నబాబు గారు అందరికీ కూడా స్వామి అయ్యప్ప స్వాములు కావచ్చు, అలాగే శివ భక్తులు కావచ్చు, వెంకటేశ్వర స్వామి భక్తులు కావచ్చు, అందరికీ కూడా ప్రసాదం అందించి మంచి ఉన్నతమైన మనసు ఇచ్చినందుకు వెంకన్నబాబుని ప్రత్యేకంగా నేను స్వామివారి తరపు నుంచి, మా తరపు నుంచి కూడా నేను ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే భగవంతుని సేవ చేయడం అనేది కూడా చాలా చిన్నపాటి విషయం కాదు. దీనికి ఎంతో ఆదరణ ఉండాలి. డబ్బు ఉంటే కూడా చేయలేము. ఆ భగవంతుడు మనసులోకి వచ్చి మనతో సేవ చేయాలనిపించి ఈ రకమైన చిన్న వయసులో వెంకన్నబాబు గారు చేయడం, నా మిత్రుడు మా తమ్ముడు అయినటువంటి వెంకన్నబాబుకి నేను ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా నిత్య నియమాలతో పాటు చాలా మంచి కార్యక్రమాలతో ఇంకా ముందు ముందు ఇంకా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి మంచి ఉన్నతమైన వ్యాపారవేత్తగా అభివృద్ధి చెంది 10 మందికి ఆసరంగా ఉండాలని చెప్పేసి ఒక అడపా శ్రీనివాస్ గారు నేను ఆ తమ్ముడిని అభినందించడానికి వచ్చాను. ఈ స్వామివారి ప్రసాదాలు స్వీకరించి కూడా మా దంపతులు ఇద్దరు వచ్చాం. ఖచ్చితంగా స్వామివారి ఇవాళ చిత్రపటాన్ని ఆవిష్కరించి అలాగే ఇక్కడ ప్రసాదాలు స్వీకరించడానికి వచ్చాం. ఖచ్చితంగా వెంకటబాబు అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి మిత్ర బృందానికి కూడా, ఈ రాయుడుపాక గ్రామస్తులకి, ఈ సేవ చేసే అందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. చాలా సంతోషం.